నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మహావాగ్గేయకారుడికి దేశవ్యాప్తంగా సంగీత కళాకారులు స్వర నీరాజనాలు అర్పించారు. త్యాగరాజస్వామి 178వ ఆరాధనోత్సవాలను ఘనంగా నిర్వహించారు. తమిళనాడు తిరువయ్యారులోని త్యాగరాజస్వామి సమాధి మందిరంలో పంచరత్న సంకీర్తనార్చన వైభవోపేతంగా జరిగింది. ప్రసిద్ధ కళాకారులెందరో తరలివచ్చి పంచరత్న కీర్తనలను ఆలపించారు. ఈ సందర్భంగా త్యాగయ్య మహాసమాధికి అభిషేకాలు నిర్వహించి విశేషంగా అలంకరించారు.
అందరికీ
వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల సందర్భంగా నాదస్వర కచేరీ, స్వస్తి పుణ్యాహవచనం, నగర సంకీర్తన నిర్వహించారు. అనంతరం శ్రీ త్యాగరాజస్వామి వారి జీవిత చరిత్ర, పంచరత్న గానం, హరికథను కళాకారులు ప్రదర్శించారు. ఈ ఉత్సవాలు 5 రోజుల పాటు కొనసాగనున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ప్రయాగరాజ్లో ఏర్పాటు చేసిన నమూనా ఆలయంలో శ్రీనివాస కళ్యాణం వైభవంగా జరిగింది. తొలుత గర్భాలయంలో శ్రీవారికి నిత్య పూజలు, నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీనివాసుడిని ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివార్ల పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది. త్రివేణి సంగమ తీరాన జరిగిన ఈ పరిణయోత్సవాన్ని పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు తిలకించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కొనసాగుతోంది. భక్తులు క్యూ లైన్లలో నిల్చొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తితిదే అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుమల వైకుంఠ ద్వార దర్శనం కోసం తితిదే అధికారులు జారీ చేస్తున్న సర్వదర్శనం టోకెన్ల కోటా పూర్తయింది. శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంచారు. దర్శనం టికెట్లు, టోకెన్లు ఉన్నవారినే దర్శనానికి అనుమతిస్తున్నారు. 9 రోజుల్లో దాదాపు 6 లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో రాపత్తు ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి దేవేరుల ఉత్సవమూర్తులకు శ్రీ రాజ అలంకరణ చేశారు. ఆలయ స్థానాచార్యులు రాజగోపాల్, ప్రధాన అర్చకుడు గొడవర్తి శ్రీనివాసాచార్యులు ఆధ్వర్యంలో శ్రీదేవి భూదేవి సమేతంగా సింహగిరి మాడవీధుల్లో తిరువీధి వేడుక నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం ఆకట్టుకుంది. రాపత్తు ఉత్సవాలు ఆదివారం వరకు కొనసాగుతాయి. ప్రతిరోజు స్వామివారు ఒక్కో అలంకారంలో భక్తులను కటాక్షించారు.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. బాజా భజంత్రీలు, వేద పండితుల మంత్రోచ్చారణలు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణ నడుమ రథం ముందుకు సాగింది. మంత్రి జూపల్లి కృష్ణారావు, ఆలయ trust chairman Raja Aditya Lakshmanarao, collector, SP ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవాన్ని తిలకించడానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. రథం ముందు కోలాటమాడారు. లక్ష్మీదేవమ్మ గుట్ట వరకు రథాన్ని ఊరేగించి పూజలు నిర్వహించి తిరిగి ప్రధాన ఆలయానికి చేర్చారు. ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయం భక్తులతో పోటెత్తింది. స్వామివారికి ప్రీతికరమైన శనివారం కావడంతో 20,000 మందికి పైగా భక్తులు ఆలయానికి చేరుకొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనానికి 3 గంటల సమయం పట్టింది. స్వామివారి నిత్య కళ్యాణంలో 150 జంటలు పాల్గొన్నాయి. భక్తుల గోవిందనామస్మరణతో ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
భక్తుల కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే బాపట్ల జిల్లా చీరాలలోని పేరాలలో శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి ఆలయం శతవసంత ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఉత్సవాలు ఈ నెల 21వ తేదీ వరకు కొనసాగనున్నాయి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడులో శ్రీ ఢిల్లీ పాలాక్షమ్మ జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కలశ స్థాపన అనంతరం నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ గాజుల రామారంలో చిత్తారమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని రెండో రోజున గావ్యంత పూజలు, మూలమంత్ర జపం, చండీ హోమం, పూర్ణాహుతి, బలి ప్రదానం, ఋత్విక్ సన్మాన పూజలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో శ్రీ చిత్తారమ్మ దేవి జాతర జరపబట్టి నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఆ సందర్భం కూడా ఈసారి భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు చేసినాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు సమకూర్చాము.
నాగోబా జాతరను పురస్కరించుకొని నాగదేవతను గోదావరి జలాలతో అభిషేకించడం ఆనవాయితీ. ఏటా మెస్రం వంశీయులు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు గోదావరి నది వద్ద హస్తలమడుగు నుంచి జలాలు తీసుకొస్తారు. ఇందుకోసం కేస్లాపూర్ నుంచి ఈ నెల 10న పాదయాత్రగా బయలుదేరిన మెస్రం వంశీయులు జన్నారం మండలం నర్సింగపూర్ గ్రామానికి చేరుకుని బస చేశారు. శుక్రవారం కలమడుగు గోదావరి నదికి చేరుకున్నారు. హస్తలమడుగులో జలాలను తీసుకెళ్లి కలశాలను శుభ్రం చేశారు. నదిలో స్నానాలు ఆచరించిన అనంతరం దంపుడు బియ్యం, ఇంటింటి నుంచి తీసుకొచ్చిన పప్పుతో భోజనం చేశారు. కలశాల్లో గోదావరి నీటిని నింపారు. దానిని కర్రకు కట్టి పూజలు చేశారు. అనంతరం వరుస క్రమంలో తిరుగు పయనమయ్యారు. శ్రీశైలంలో ఫిబ్రవరి 19 నుంచి మార్చి 1వ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావు సమీక్షించారు. భక్తులకు తాగునీరు, వాహనాల నిలుపుదల సౌకర్యం కల్పించాలని అధికారులను ఈ సందర్భంగా ఆదేశించారు. పాతాళగంగలో రక్షణ కంచె, మహిళలు దుస్తులు మార్చుకునే గదులతో పాటు మరమ్మతులపై దృష్టి సారించాలని కోరారు. హైదరాబాద్ బాలానగర్ నవజీవన్ నగర్ విజయగణపతి స్వామి ఆలయంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత స్వామివారికి అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.